హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి నూట యాభై గజాలలో మంచి dimensions thirty into forty five universal డైమెన్షన్స్లో కట్టినటువంటి ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ గురించి పూర్తిగా అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, అప్పుడే మీకు దీని గురించి అంత పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఇంకా మీకేమైనా డౌట్లు ఉన్నా, ఈ హౌస్ లొకేషన్ తెలుసుకోవాలనుకున్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుండి కానీ సర్వీస్ ఛార్జెస్ ఎవరి దగ్గర నుండి కానీ ఎలాంటి కమిషన్స్ కూడా తీసుకోబడవు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసరికి మనకి పైన కనిపిస్తున్నటువంటి కార్నర్ లో ఉన్న నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే డైరెక్ట్ ఓనర్ అయితే కాంటాక్ట్ అయిపోతారు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు. మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ అయితే రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొచ్చేస్తుంటాను, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం పూర్తిగా హౌస్ చూసేద్దాం ఫస్ట్, తర్వాత ఈ హౌస్ కి సంబంధించిన అన్ని వివరాలు క్లియర్ గా తెలుసుకుందాం. ఇక చూస్తున్నారు అండి, మనకి హౌస్ వచ్చేసరికి ఇది మనకి చూస్తున్నారుగా మంచిగా ఈ హౌస్ లోపల మొత్తం ఎవ్రీథింగ్ లుకింగ్ మాత్రం చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. చాలా వెల్ ప్లానింగ్ తోటి మంచి డైమెన్షన్స్ కాబట్టి చాలా అంటే చాలా ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి చూస్తున్నారుగా మంచిగా ఇగోండి చూస్తున్నారుగా ఇది కాలనీ వచ్చేసి మంచిగా వెల్ డెవలప్డ్ కాలనీ. మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు. డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, కరెంట్ కనెక్షన్ ఉంది, ఎవ్రీథింగ్ ఆల్ ఫెసిలిటీస్ అనేవి చాలా అంటే చాలా అవైలబుల్ లో ఉన్నాయి. మనకి ఇక్కడ నుంచి మనకి పెద్ద పెద్ద colleges, hospitals, main road, metro station చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. మంచి మంచి కంపెనీలు కూడా చాలా ఈ హౌస్ కి అయితే దగ్గరగా ఉన్నాయి. అవన్నీ మనం వీడియోలో ముందు ముందు ఎవ్రీథింగ్ అన్ని వివరాలు క్లియర్ గా తెలుసుకుందాం. ముందైతే మనం హౌస్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారుగా మనము గేట్ లోపల నుంచి పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇగోండి పక్కన పైన పార్కింగ్ చూస్తున్నారుగా, మంచిగా విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా డిజైన్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకునే అంత స్పేషియస్ గా అయితే మనకి పార్కింగ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఇక్కడ చూస్తున్నారా మనకి ఈ సైడ్ గల్లీ వచ్చేసి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి చాలా అంటే చాలా ఈజీగా మనం ఒక మనిషి అటు ఇటు తిరగాలనుకుంటే చాలా అంటే చాలా ఈజీగా అయితే తిరిగిపోవచ్చు ఫ్రీగా. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. చూస్తున్నారుగా మంచిగా ప్రీమియం క్వాలిటీ తోటి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి మనకి డోర్ అయితే డిజైన్ చేశారు. మనకి డోర్స్ మొత్తం చూస్తున్నారుగా యూపీవీసీ విండోస్ తోటి చాలా అంటే చాలా మంచి ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మంచి క్వాలిటీ కూడా మెయిన్ యూజ్ చేశారు. చూస్తున్నారుగా అండి, ఇప్పుడైతే మనం హౌస్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారుగా మనకి ఇది వచ్చేసరికి హాల్ అండి. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఈ హౌస్ వచ్చేసరికి మనకు వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ చూడ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ లో అయితే మనకి టీవీ సెక్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా పైన మనకి fall ceiling with L E D lights తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. సరౌండింగ్ చూసుకుంటున్నారు కదా, మనకి బార్డర్ లైటింగ్ కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్, ఇక్కడ సైడ్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ లాగా డిజైన్ చేశారు. మనకి చూస్తున్నారుగా ఇక్కడ వెంటిలేషన్, ఇక్కడ మనకు వచ్చేసి విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ గ్రిల్స్ తో. లోపల అయితే గ్రిల్స్ కూడా సేఫ్టీ పర్పస్ అయితే యూజ్ చేశారు. ఇక చూడండి, మనకి ఈ కిచెన్ వచ్చేసరికి ఈజీగా త్రీ టు ఫోర్ మెంబర్స్ అయితే వర్క్ చేసుకోవచ్చు. మనకి మంచిగా సెల్ఫ్ డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ చూస్తున్నటువంటి మంచిగా టైల్స్ కూడా ప్లేస్ చేశారు. మనకి ఇక్కడ కూడా ఒక రెండు సెల్ఫ్లు ఎక్స్ట్రా అయితే ఫిట్టింగ్ చేశారు. మంచిగా గ్రానైట్ తోటి అయితే మనకి కిచెన్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి సింక్ విత్ టూ ట్యాప్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ హౌస్ కి చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి వాస్తు ప్రకారం కట్టారు కాబట్టి ఇది వచ్చేసరికి మనకి నార్త్ డోర్ అండి. ఇది కూడా మనకి టేక్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మనము ఎంట్రన్స్ ఇలా ఎంట్రన్స్ అవ్వగానే రైట్ సైడ్ లో వచ్చేసరికి లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ రెండింటికి అటాచ్మెంట్ తోటి మనకి ఇగోండి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం ఎప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం, ఇగోండి ఇక్కడికి వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్, మనకి మాస్టర్ బెడ్రూమ్ డోర్స్ కూడా మంచి క్వాలిటీ ప్రీమియం లుక్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే చూడండి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా బ్యూటిఫుల్ మంచి వైట్ కలర్ పెయింటింగ్ తోటి డిజైన్ చేశారు. మనకి విత్ వెంటిలేషన్ కూడా బాగానే ఉంది హౌస్ కి వచ్చేసరికి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వాష్రూమ్ అండి. మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే మాస్టర్ బెడ్రూమ్ కి అయితే ఇచ్చారు. మనకి రూమ్ సైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసేద్దాం. చూస్తున్నారు అండి, మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఒక కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నంత ఈజీగా స్పేషియస్ అయితే ఉంది. మనకి ఇక్కడ వచ్చేసరికి బీరువా సెక్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి మంచిగా సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు విత్ సేమ్ ఎల్ఈడి లైట్స్ తోటి, మంచిగా ఫాల్ సీలింగ్ తోటి మనకి అల్ట్రా ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి ఆ పెయింటింగ్ కూడా డబుల్ కోటింగ్ తోటి మనకి వాల్ పుట్టీని అయితే పెట్టి డిజైన్ చేశారు. చూసారుగా అండి. ఇక ఈ హౌస్ కు వచ్చేసి మనకి బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంది. వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మనకి బోర్ కూడా అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేయడం జరిగింది. మనకి ఫ్యూచర్ లో కూడా ఎటువంటి వాటర్ ఇష్యూస్ అనేది లేకుండా ఉండడానికి builder above five hundred feets అయితే బోర్ వేశారు. మీకు ఫుల్ వాటర్ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే ఈ హౌస్ కి సరౌండింగ్ మంచి మంచి కాలేజెస్ అండ్ పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఉన్నాయి. అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఫస్ట్ అయితే మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ గనక విజిట్ అవుతున్నట్లయితే మరొకసారి నేను చెప్పుకుంటున్నటువంటి మనవి, ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసుకోండి. నేను మంచిగా రెగ్యులర్గా ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీ నుంచి తప్పకుండా నాకు ఒక మంచి సపోర్ట్ ఇస్తారనే కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా ఇలాంటి ప్రాపర్టీస్ చూస్తున్నా, ప్రాపర్టీస్ కోసం సెర్చ్ చేస్తున్నా, మీరే వాళ్ళు ఏమైనా ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయించుకోవాలన్నా ఏవైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరకే చేస్తాము. ఈ వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఈ హౌస్ మనకి west facing thirty into forty five dimensions లో టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ గా అయితే మనకి కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి నాదర్గుల్ బడంగ్పేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి గ్రీన్ హోమ్స్ కాలనీలో మనకి ఫేజ్ టూలో అయితే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇక్కడ నుంచి మనకి ఎంవిఎస్ఆర్ కాలేజ్ జస్ట్ కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే మనం అయితే వెళ్ళిపోవచ్చు. చాలా అంటే చాలా త్వరగా అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి జస్ట్ కేవలం ఒక five and half to six kilometers దూరంలోనే ఉంటుంది. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంటుంది. త్వరగా అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోనే మనం మన మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయిపోతాము. ఇక్కడ నుంచి మనకి ఔటర్ రింగ్ రోడ్ అక్కడ నుంచి త్రూ మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా జస్ట్ కేవలం ఒక థర్టీ మినిట్స్ లో అయితే twenty five to thirty minutes లో అయితే మనం అయితే రీచ్ అయిపోతాము. మంచిగా మంచిగా అన్నిటి ఏరియాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియా అండి ఇది. మనకి సాగర్ హైవే మనకి ఇబ్రాహీంపట్నం ఇట్లా వెళ్ళడానికి కూడా మనకి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మనకి కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీలోనే Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, ఇలా చాలా చాలా ఆమ్కాన్ లాజిస్టిక్ పార్క్, ఇలా చాలా అంటే మంచిగా డెవలప్ అవుతుంది. ఫ్యూచర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇటు సైడ్. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి బిల్డర్ వచ్చేసి మనకి seventy two lakhs, it's a negotiable price. మనకి సెవెంటీ టూ ల్యాక్స్ డెబ్బై రెండు లక్షలు అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీరు గనక ఈ హౌస్ విజిట్ చేసిన తర్వాత మీకు గనక నచ్చితే ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ మాట్లాడుకున్న తర్వాత తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీకు ఈ హౌస్కి hundred percent bank loan facility కూడా అవైలబుల్లో ఉంది. ఎటువంటి క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, ఎటువంటి ఇష్యూస్ లేవు. నో హైడ్రా, నో ఎటువంటి సర్వే నెంబర్లు కూడా ఎఫెక్టెడ్ అయిన సర్వే నెంబర్లు కూడా ఎటువంటి ఇష్యూస్ లేవు. మీకు within fifteen to twenty days కూడా మీకు చాలా ఈజీగా లోన్ ప్రాసెస్ కూడా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. మీరు ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన స్క్రోల్ కనిపిస్తున్నటువంటి మనకి ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టినా ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. కానీ మీరు రెగ్యులర్గా వీడియోని చూస్తున్నారు కానీ మీరు వీడియోని అయితే లైక్ చేయడం లేదు. మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్కైనా ప్రాపర్టీస్ చూస్తున్న వాళ్ళకు తప్పకుండా నా ఛానల్ ఛానల్ని అయితే రిఫర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మీ నుంచి తప్పు సపోర్ట్ అయితే డెఫినెట్గా నాకైతే అవసరం ఉంటుంది. తప్పకుండా మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.